శేర్లింగంపల్లి నియోజకవర్గం 122 డివిజన్ వివేకానంద నగర్లోని వెంకటేశ్వర్ నగర్ 33 బ్లాక్ రోడ్ నంబర్ 6లో సుమారు 18 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన సిసి రోడ్ను కార్పోరేటర్ ఎం లక్ష్మీబాయి మరియు మాధవరం రామారావు స్థానిక పెద్దలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు కార్పోరేటర్ శ్రీమతి లక్ష్మీబాయిని మరియు మాధవరం రామారావుని శాలువతో సత్కరించి తమ బస్తీని అద్దంలా తీర్చిదిద్దినందుకు, గత 20 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేశారు. మా సమస్యలు పట్టించుకుంటున్న శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అరికెపూడి గాంధీ, శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు, స్థానిక MLC Naveen Rao, corporator M Lakshmibai మరియు మాధవరం రామారావులకు మాత్రమే మా బస్తీలో అందరూ మద్దతు తెలపడానికి తీర్మానించామని తెలిపారు. ఈ సందర్భంగా కార్పోరేటర్ లక్ష్మీబాయి మరియు మాధవరం రామారావు మాట్లాడుతూ వివేకానంద నగర్ 122 డివిజన్ అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ప్రజలకు మౌలిక వసతుల కల్పన విషయంలో ఒక పక్క ప్రణాళికతో ముందుకు సాగుతున్నామని, ప్రతి కాలనీ బస్తీ అభివృద్ధికి ముందుగా డ్రైనేజ్, వాటర్ పైప్ లైన్ పనులు పూర్తి చేసి సీసీ రోడ్డు పనులను చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డ్ కమిటీ సభ్యులు వెంకటస్వామి సాగర్, పర్వత సతీష్, సీనియర్ నాయకులు, division organiser joint secretary Harinath, స్థానిక పెద్దలు మరియు నాయకులు జితేందర్చారి, బలరాం, రామ్దేవ్ రెడ్డి, నారాయణ, శ్రీనివాస్ సాగర్, సూరిబాబు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర నగర్లో మాకు 25 సంవత్సరాల నుంచి దాదాపుగా పెండింగ్ పడి ఉన్న రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కొన్ని విద్యుత్ స్తంభాలు కానీ ఇలాంటివన్నీ కూడా పెండింగ్లో ఉండేటివి. స్తంభాలు విరిగిపోవడము, ఆ కేబుల్స్ సరిగా లేకపోవడం, అవన్నీ కూడా సరిచేయడం మరి లక్ష్మీబాయి గారి ఆధ్వర్యంలో, కార్పొరేటర్ లక్ష్మీబాయి గారి ఆధ్వర్యంలో, మరి మన మాధవరం రామారావు గారి ఆశీస్సులతో మాకు ఇవన్నీ జరుగుతున్నాయని మేము సంతోషిస్తున్నాం. అదేవిధంగా మరి అరికెపూడి గాంధీ గారు కూడా ఆ ఆశీస్సులు కూడా మాకు ఉండాలి, ఇట్లాగే కొనసాగాలి. మరి అందరూ కూడా బస్తీలో వ్యక్తం చేస్తున్నారు. మాకు పనులన్నీ కూడా పూర్తయినాయి, 90% పూర్తయినాయి. ఇంకెక్కడనో ఒకటో రెండో ఒకటో కూడా అవి కూడా నిన్న మొన్ననే మళ్ళీ ఎస్టిమేట్లకు పంపించారు మరి కార్పొరేటర్ గారు రామారావు గారు. కాబట్టి ఇదంతా కూడా అభివృద్ధిని చూస్తుంటే ప్రజలందరూ కూడా వెంకటేశ్వర బస్తీల వాసులందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఇదే నిదర్శనం. Thank you.
Corporator M Lakshmibai గారు. అదేవిధంగా నేను ఇప్పుడు వివేకానంద నగర్ కాలనీలో వెంకటేశ్వర నగర్ అని బస్తీలకు వచ్చినాము. గత 30 సంవత్సరాల నుంచి వచ్చిన కార్పొరేటర్ చూసి వెళ్ళడము, చేపిస్తామనడము, అధికారులు అందరూ ఇదైవ్వడము, మళ్ళా బస్తీ వాళ్ళు కూడా చూసి ఇలాగే చూసి వెళ్ళిపోతారు, ఎవరు చేయలేరు ఇప్పటి వరకు. మేడం కూడా ఏం చేస్తుందో చేయదో అన్న వాళ్ళ ఇదిలో ఉండే, అది మనం చెప్పిన దానికి మనం చేపించి చూపించినాము. అదేవిధంగా అందరూ బ్రహ్మరథం పడుతుర్రు, మేము టీఆర్ఎస్లోనే ఇది చేస్తాము, కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి అందరూ ముందుకొచ్చి బ్రహ్మరథం పడుతుర్రు.
లో వెంకటేశ్వర నగర్ బస్తీలో ఈరోజు రోడ్డు పరిశీలన చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు 25-30 సంవత్సరాల నుంచి మట్టి రోడ్లతోని ఉండే రోడ్లన్నీ కొట్టుకపోయి ఉండే. ఈరోజు మేము కార్పొరేటర్ గారు లక్ష్మీబాయి గారు రావడంతో గత 5 సంవత్సరాల నుంచి డివిజన్లోని అభివృద్ధి కార్యక్రమాలు అనేటి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఈరోజు వెంకటేశ్వర నగర్ రోడ్ నెంబర్ 6లో వాళ్ళందరూ సన్మానం చేయడం జరిగింది, హర్షం వ్యక్తం చేయడం జరిగింది. చాలా ఆనందంతో ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా ఉండడం జరిగింది. మరియు ఇంకేమైనా పెండింగ్ కార్యక్రమాలు ఉంటే కూడా చెప్పమని చెప్పేసి బస్తీవాసులకు మేము చెప్పడం జరిగింది. అతి త్వరలో పెండింగ్ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వెంకటేశ్వర నగర్ ఇప్పుడు ఇది బస్తీ ఒక 40 సంవత్సరాల నుంచి ఉన్నది. ఈ 40 సంవత్సరాలలో కూడా కొన్ని 30 సంవత్సరాల నుంచి కానీ 25 సంవత్సరాల నుంచి కూడా ఉన్న పనికి నోచుకోకుండా ఉండే. అది మన లక్ష్మీబాయి మేడం గారు, కార్పొరేటర్ గారు ఆ పనులన్నింటినీ చేయించి మా వెంకటేశ్వర నగర్కు ఒక మంచి అభివృద్ధి, ఒక మంచి కాలనీగా తీర్చిదిద్దారు. వారికి మేము సర్వదా సర్వదా కృతజ్ఞతతో మేము వాళ్ళకు రుణపడి ఉంటామని చెప్పేసి అని ఇదన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా మాకు చేయించినారు కనుక మేము మరొకసారి కూడా బస్సు తరఫున అందరం కూడా టీఆర్ఎస్కే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తున్నాం.